అందరికీ నమస్తే అండి. రామ్ గోపాల్ వర్మ ఎంతటి వివాదాస్పద వ్యక్తో, ఎంతటి వివాదాస్పద దర్శకుడో, ఎంతటి వివాదాస్పద సెలబ్రిటీ అనేది అందరికీ తెలుసు. సో ఆయనతో ఆంధ్రప్రదేశ్ పోలీసులు పెట్టుకొని ఇంకా ఆయనతో మనకెందుకులే అని వదిలేశారు. అతన్ని అంటే అతను పోలీసుల్ని కవ్వించి, పోలీసుల్ని రెచ్చగొట్టి, పోలీసులు నన్నేమీ చేయలేకపోయారు, పోలీసులకు నన్నేమీ చేసేంత సీన్ లేదు, అసలు నా తప్పే లేదు, నేను చట్టపరంగా తప్పుకు దొరకలేదు, ఎవరి మనోభావాలో దెబ్బతిన్నాయని ఎంతో వ్యంగ్యంగా పోలీసుల్ని, ప్రభుత్వాన్ని, ప్లస్ కేసు పెట్టిన వారిని అందరినీ అవమానించేలా ఆయన అనేక ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చాడు. చివరికి ఆ కేసు పక్కకి వెళ్ళిపోయింది. రామ్ గోపాల్ వర్మని ఎవరు ఏమీ చేయలేకపోయారు అనేది వాస్తవం. అయితే ఇప్పుడు మరో కీలకమైన కేసు మళ్ళీ తెర మీదకి వచ్చింది. అదేంటంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏపీ ఫైబర్ నెట్ అనేది తెలుసు కదా. సో ఏపీ ఫైబర్ నెట్లో రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమాను ప్రదర్శించారు. అలా వేసినందుకు గాను దానికి కేవలం 1800 వ్యూస్ వచ్చాయన్నారు, కానీ 2100కు పైగా వ్యూస్ వచ్చాయంట. సో వ్యూకి యాక్చువల్లీ ఏపీ ఫైబర్ నెట్లో ఏదైనా సినిమా ప్రదర్శించినా దానికి, ఏదైనా షో ప్రదర్శించినా దానికి వ్యూకి 100 లేదా 200 ఇవ్వడం మ్యాక్సిమం రేటు, అంతకన్నా ఎక్కువ ఇవ్వదు. కానీ రామ్ గోపాల్ వర్మకి వ్యూకి 11,000 చొప్పున ఇచ్చారు అనేది ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్న జీవీ రెడ్డి గారి వాదన. సో మొత్తం మీద 2,10,00,000 ఈ వ్యూహం సినిమా కోసం ఇన్వాయిస్లు సృష్టించారు వ్యూహం సినిమాకి ఇచ్చినట్టు. దీనిలో 1,15,00,000 రామ్ గోపాల్ వర్మ ఖాతాలకు మళ్లించారు, రామ్ గోపాల్ వర్మ కంపెనీకి మళ్లించారు. సో ఇది చట్టరీత్యా విరుద్ధం అనేది ఏపీ ఫైబర్ నెట్ అధికారికంగా ధృవీకరించిన అంశం. సో మీరు 15 రోజుల్లోగా దీని మీద 12% వడ్డీతో మాకు తిరిగి చెల్లించండి, లేకపోతే మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని ఏపీ ఫైబర్ నెట్ నుంచి లీగల్ నోటీసులు రామ్ గోపాల్ వర్మ కంపెనీకి వెళ్ళాయి. దీని మీద రామ్ గోపాల్ వర్మ కంపెనీ యొక్క లాయర్ కూడా స్పందించారు. మేము ఇచ్చే ప్రసక్తే లేదు, మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, అది అప్పటి ప్రభుత్వానికి మా కంపెనీకి ఉన్న ఒప్పందము, సో అది ఏమైనా ఉంటే వాళ్ళు చూసుకోవాలి తప్ప మా కంపెనీకి ప్రమేయం లేదు, చట్టపరంగా మాకేం ఇబ్బంది ఉండదు, మేము కోర్టుకి ఏం చెప్పాలో అది చెప్పుకుంటాము అన్నారు. సో అంటే రామ్ గోపాల్ వర్మ తిరిగి ఈ డబ్బులు ఇచ్చే అవకాశం లేదు, ఇవ్వరు, అవసరమైతే లీగల్గా వెళ్తారు. ఇక్కడ ప్యూర్లీ కాసేపు లీగల్ పాయింట్లు పక్కన పెట్టేద్దాం, లాజికల్ పాయింట్లు చూసినా లేదా ప్రజాకోణంలో చూసినా రామ్ గోపాల్ వర్మ చేసింది తప్ప అది కాదా? తప్పు కనిపిస్తోంది. రామ్ గోపాల్ వర్మ చేత తప్పులు చేయించింది గత ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు.
దానికి రామ్ గోపాల్ వర్మ అతనేముంది, అతను సినిమా డైరెక్టర్, డబ్బులు తీసుకొని సినిమాలు చేస్తాడు. సినిమా వాళ్ళు అంతకన్నా ఏం చేస్తారు, డబ్బులు తీసుకొని నటిస్తారు లేదా సినిమాలు తీస్తారు, ఏదైనా చేస్తారు. సో దానికి గత ప్రభుత్వంలో ఎవరైతే ఫైబర్ నెట్లో బాధ్యత వహించారో వాళ్ళని ఖచ్చితంగా లీగల్గా చట్టపరంగా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. సో ప్రభుత్వం నుంచి లబ్ధి పొందినందుకు వీళ్ళని ఎంత మేరకు కేసుల్లో ఇరికిస్తారు, ఎంత మేరకు కేసులు పెడతారో, చట్టపరంగా చర్యలు తీసుకుంటారు అనేది నెక్స్ట్ యాక్షన్ బట్టి. అంటే ఇది కోర్టు వరకు వెళ్తారా లేదంటే పోలీస్ స్టేషన్లో క్రిమినల్ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవుతారా అనేది చూడాల్సి ఉందన్నమాట. మొత్తానికి ఒకటి మాత్రం నిజం, రామ్ గోపాల్ వర్మ లొంగే రకం కాదు. అతని మీద ఆల్రెడీ పెద్ద కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదైనప్పటికీ పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి వెనక్కి వచ్చేశారు. ఇప్పుడు ఈ కేసులో కూడా అతన్ని చాలా ధైర్యంగా ఉన్నాడు. నా జోలికి పోలీసులు రారు, నన్ను ఎవరు ఏమీ చెయ్యరు అనే ధైర్యంగా ఉన్నాడు. ఈ కేసులో కూడా పోలీసులు ఏమీ చెయ్యకపోతే, ముందుకు వెళ్ళకపోతే అతను మళ్ళీ ఇంటర్వ్యూలు ఇస్తాడు. నేను కోటి రూపాయలకు పైగా నేను తిన్నాను, నన్ను ఏం చేయలేకపోయారు, సో నేను లీగల్గా నా పని నేను చేసుకున్నాను అని ఆయన చెప్పినా చెప్తాడు. అంటే ఖచ్చితంగా కవ్విస్తాడు, రెచ్చగొడతాడు, తనదే పై చేయి అనేటట్టు తనకు తానుగా ఇంటర్వ్యూలు ఇచ్చుకొని చెప్తుంటారండి. దాన్ని హైలైట్ చేయడానికి కూడా కొన్ని ఛానల్స్ ఉంటాయి. సో ఓవరాల్గా ఒక వ్యవస్థ ఒక వ్యక్తితో చట్టపరంగా కూడా వెళ్ళలేకపోతున్నారు, లీగల్గా వెళ్ళలేకపోతున్నారు, లాజికల్గా వెళ్ళలేకపోతున్నారు, అట్లీస్ట్ ఇల్లీగల్గా, అంటే ఇల్లీగల్గా వెళ్ళకూడదు అది వేరే విషయం అనుకో, రాజకీయంగానే ఎదుర్కోలేకపోతున్నారు. పవర్ చేతిలో ఉండి, వ్యవస్థ మొత్తం చేతిలో ఉండి రామ్ గోపాల్ వర్మ అనే వ్యక్తిని లొంగ తీసుకోవడానికి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో చూడండి. అతను చట్టపరంగా తప్పుకు దొరికినప్పటికీ, ఆధారాలతో సహా దొరికినప్పటికీ అతను ఎక్కడున్నాడో తెలీదు, అతని కోసం గాలిస్తున్నామని చెప్పారు. అతనేమో హాయిగా హైదరాబాద్లో స్టూడియోలో కూర్చొని ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నాడు. నేను షూటింగ్లో ఉన్నాను కాబట్టి నేను అటెండ్ అవ్వలేను అని చెప్పాడు. విచారణకు అటెండ్ అవ్వలేను, ఆన్లైన్ విచారణకు వస్తాను అని చెప్పాడు. కానీ ఆయన షూటింగ్లో లేడు, ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నాడు అనేది ఆ తర్వాత 2 రోజుల్లోనే తేటతెల్లమైంది. అయినా సరే పోలీసులు అతని జోలికి వెళ్ళలేదు, అది పూర్తిగా పక్కకి వెళ్ళిపోయింది ఆ కేసు. ఆ తర్వాత కోర్టు వరకు వెళ్ళింది, అదంతా వేరే విషయం లేండి. సో ఇక్కడ వ్యవస్థల్లో లోపాలను, చట్టాల్లో లోపాలను రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తి చాలా ఈజీగా వాడుకుంటున్నారన్నమాట. అలా వాడుకొని సేఫ్గా సాఫీగా తిరుగుతూ తిరిగి వ్యవస్థలనే విమర్శించి ఆ వ్యక్తులనే కించపరిచేలా మాట్లాడుతున్నారు. సో అంతటి తెలివితేటలు అనమాట రామ్ గోపాల్ వర్మ, అంతటి మహానుభావుడు.